ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో అగ్ని ప్రమాదం భారీగా సంభవించడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ భయాందోళనలతో పరుగులు తీస్తున్నారు. ఆ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలిద్దాం. అంతకంటే ముందు అయితే ఈ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అయితే కోనసీమ జిల్లాలోని ఓఎన్జీసీ గ్యాస్ బావిలో ఒక్కసారిగా గ్యాస్ లీక్ జరగడంతో భయంకరమైన మంటలు చెలరేగడం జరిగింది. అయితే ఈ ఘటనతో చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. సోమవారం ఉదయం ఓఎన్జీసీ బావిలో రిపేర్ పనులు జరుగుతున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా గ్యాస్ లీక్ అవ్వడం జరిగింది. అయితే లీక్ అయిన గ్యాసు గాలిలో వ్యాపించి కొద్దిసేపటికే అవి మంటలుగా మారి తయారయ్యి అవి ఎక్కువగా సంభవించడంతో ఒక్కసారిగా భయాందోళనలకు గురైనటువంటి ప్రజలు పరుగులు తీయడం మొదలుపెట్టారు. అయితే మంటలు ఎగిసిపడుతుండడంతో గ్రామస్తులు కూడా ఎంతో ప్రాణభయంతో ఇళ్ల నుంచి మొత్తం బయటికి తీసి పరిగెట్టడం కూడా జరిగింది. అయితే ఈ సమాచారాన్ని అందుకున్న వెంటనే అగ్నిమాపక దళాలు, పోలీసులు, ఓఎన్జీసీ భద్రతా సిబ్బంది కూడా భారీగా సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. గ్యాస్ లీక్ ప్రాంతాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి చేసినటువంటి ప్రయత్నాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ప్రమాదం మరింత పెరగకుండా ఉండేందుకు సమీప గ్రామాల్లోని ప్రజలను కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం కూడా జరిగింది. అయితే ఈ ఘటన నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేయడం జరిగింది. అలాగే ప్రజలు ఎవ్వరూ కూడా ఆ ప్రాంతం వైపు వెళ్లకుండా పోలీసులు ఆంక్షలు పెట్టారు. అయితే ఆ అగ్నిమాపక సిబ్బంది మాత్రం మంటల్ని అదుపులోకి తీసుకునేందుకు మాత్రం వాళ్లకు స్థాయిలో వాళ్ళు ఎంత కష్టపడాలో అంత కష్టపడుతున్నారు. అందుకోసం వాళ్ళు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రస్తుతం వరకు ఈ ఘటనలో ప్రాణ నష్టం అయితే ఇంతవరకు ఏం జరగలేదన్నట్లుగానే మనకి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ దీనిపై కూడా పూర్తిగా విచారణ అనేది చేపట్టి పరిస్థితిని పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాతన పూర్తి వివరాలను కూడా మనకి తెలియజేయడానికి చెప్తామని ఓఎన్జీసీ అధికారులు కూడా తెలపడం జరిగింది. అయితే గ్యాస్ లీక్ అనేటి ఘటనలు ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన మరోసారి గుర్తు చేస్తుంది. ప్రజల భద్రతే ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యతని అధికారులు కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. కానీ అందుకు అనుగుణంగా వాళ్ళు పనులు కూడా చేసి చూపించాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.